Hi friends, welcome to A G P T V Telugu YouTube channel. ఈ వీడియోలో మనం విద్యార్థులకు ఉపయోగపడే చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ చర్చించుకోబోతున్నాం అండి. అయితే అంతకన్నా ముందు మా ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే ఇంకా లైక్ చేయండి. ఎవరైతే ఎనిమిదో తరగతి విద్యార్థులు చదువుతున్నారో వాళ్ళకి స్కాలర్‌షిప్ అనేది గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందండి. అయితే ఈ స్కాలర్‌షిప్ ఎలా అప్లై చేయాలి ఏంటి అనే విషయాలన్నీ మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నామండి. అయితే ఈ వీడియో వరకు ఈ వీడియో ఎవరైతే లాస్ట్ వరకు చూస్తారో వారికి ఈ స్కాలర్‌షిప్ తాలూకు వివరాలు ఎలా ఎలా తెలుసుకోవాలి ఏంటి మొత్తం డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవడం జరుగుతుందండి. Let's start the topic. ఆర్థికంగా ఎవరైతే వెనకబడతారో ప్రతిభావంతుల విద్యార్థులను ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్ను పనులు అమలు చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం గాను దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. దరఖాస్తుల ప్రక్రియ ఆగస్టు ఐదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఆరవ తేదీ వరకు అవకాశం ఉంది. ఎవరైతే ప్రభుత్వ, జిల్లా పరిషత్, పురపాలక ఎయిడెడ్, మండల పరిషత్ పాఠశాల ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆయా పాఠశాలల సంబంధిత ప్రధాన ఉపాధ్యాయుల ద్వారా విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో విద్యార్థుల దరఖాస్తును సమర్పించవలసి ఉంటుంది. అయితే ప్రభుత్వం నెలకు వెయ్యి రూపాయలు చొప్పున స్కాలర్‌షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే అర్హత పరీక్షల్లో ప్రతిభ దాటిన విద్యార్థులకు నెలకు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున పన్నెండు వేలు ఆర్థిక సాయం అందిస్తుంది. తొమ్మిదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు నాలుగేళ్ల పాటు ఈ సహాయం అందిస్తారు. ఈ మేరకు నగదును ప్రతి ఏటా ప్రతి విద్యార్థి ఖాతాలో జమ చేస్తారు. చదువుకోవాలని ఆశ ఉండి పేదరికం, ఆర్థిక పరమైన ఇబ్బందుల ద్వారా విద్యకు దూరమైన విద్యార్థిని విద్యార్థులకు ఈ ఆర్థిక సాయం ఎంతగానో ఉపయోగపడుతుంది. దరఖాస్తు చేసుకోవడానికి ఎవరైతే అర్హతలు ఏంటో చూద్దాం. ప్రభుత్వ, పురపాలక, ఎయిడెడ్ పాఠశాల ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. తల్లిదండ్రులు వార్షిక ఆదాయం మూడు లక్షల యాభై వేలకు మించకూడదు. పాఠశాలలో రెగ్యులర్ విధానంలో చదువుతూ ఉండాలి. రాత పరీక్షల ద్వారా స్కాలర్‌షిప్ పొందడానికి విద్యార్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తులు చేసుకోవడానికి ఓసీబీసీ విద్యార్థులు అయితే పరీక్ష రుసుము వంద రూపాయలు చెల్లించాలి. ఎస్టీ ఎస్సీ విద్యార్థులు అయితే పరీక్ష రుసుము యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆన్లైన్లో సెప్టెంబర్ ఆరో తేదీ లోపు దరఖాస్తు చేసుకోవాలి. పరీక్ష రుసుము ఆన్లైన్ అప్లికేషన్లో ఇవ్వబడిన ఎస్బీఐ కలెక్ట్ లింక్ ద్వారా మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. దరఖాస్తులను ప్రభుత్వ website W W dot B S E dot A P dot government dot in నమోదు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసే సమయంలో విద్యార్థి ఆధార్ కార్డులో ఉన్న విధంగా విద్యార్థి పేరు, పుట్టిన తేదీ, తల్లిదండ్రుల పేరు నమోదు చేయవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది విద్యార్థులు ఉపయోగపడే చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోండి. మీకు అవసరం లేకపోతే మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. అయితే ఈ వెబ్సైట్ యొక్క లింకు నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎవరైతే అప్లై చేయాల్సి చేసుకోవాల్సి ఉంటుందో వాళ్ళు అప్లై చేసుకోండి. Thank you for watching.